సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో భాగంగా భారతీయ తపాలా శాఖ తమ వినియోగదారులకు మెరుగైన, వేగవంతమైన సేవలను అందించేందుకు నడుం బిగించింది. తపాలా శాఖ 2.0 అమల్లో భాగంగా ఇప్పటికే ఉన్న పోస్ట్ ఇన్ఫో యాప్ను తొలగించి దాని స్థానంలో అధునాతన ఫీచర్లతో కూడిన కొత్త మొబైల్ అప్లికేషన్ డాక్ సేవను ఇటీవల అందుబాటులోకి తెచ్చింది. ఈ కొత్త యాప్ ద్వారా పోస్టల్ సేవలను వినియోగదారులు తమ మొబైల్ ద్వారా ఎక్కడి నుంచైనా సులభంగా పొందవచ్చు. ఈ డాక్ సేవా యాప్ని Centre for Excellence in Postal Technology రూపొందించింది. వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్కు వెళ్లి ఈ యాప్ను ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొత్త సాఫ్ట్వేర్ మరియు యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్తో ఇది వినియోగదారులకు మెరుగైన అనుభవాన్ని అందిస్తుంది. ఈ నూతన మొబైల్ అప్లికేషన్ ద్వారా వినియోగదారులు ప్రధానంగా 8 రకాల సేవలను పొందవచ్చు. తద్వారా పోస్ట్ ఆఫీసుల్లో గంటల తరబడి వేచి చూసే అవసరం గణనీయంగా తగ్గుతుంది. Registered post, speed post, parcel, money order వంటి సేవలను రియల్ టైంలో ట్రాక్ చేయవచ్చు. ఇది వినియోగదారులు తమ వస్తువుల ప్రస్తుత స్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీలు కల్పిస్తుంది. సమీపంలోని తపాలా కార్యాలయాలు, వాటి పని వేళలు, జియో లొకేషన్ వివరాలను ఈ యాప్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. పంపించాలనుకుంటున్న ఉత్తరం లేదా పార్సిల్ బరువు, గమ్యస్థానం ఆధారంగా పోస్టేజ్ ఛార్జీలను వెంటనే లెక్కించుకోవచ్చు. Postal life insurance, rural postal life insurance వంటి బీమా పథకాల ప్రీమియం, మెచ్యూరిటీ మొత్తాల లెక్కింపు సౌలభ్యముంది. వివిధ పొదుపు, డిపాజిట్ పథకాలపై వచ్చే వడ్డీని కూడా ఈ యాప్లో లెక్కించుకోవచ్చు. కార్పొరేట్ ఖాతాదారులకు వ్యాపార లావాదేవీలకు సంబంధించిన ప్రత్యేక సేవలను కూడా ఈ యాప్ అందిస్తుంది. ఈ డాక్ సేవా యాప్ పోస్టల్ శాఖను సాంప్రదాయ సేవలకు అతీతంగా డిజిటల్ యుగంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించనుంది. డిజిటల్ ఇండియా లక్ష్యాలకు అనుగుణంగా ఇది ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకువస్తుంది.